కాంగ్రెస్ పార్టీ అభిమానిగా, కాంగ్రెస్ పార్టీ సేవాదళ్ స్టేట్ సెక్రటరీగా మీ శ్రీలక్ష్మిరెడ్డి ఒకటే చెప్పేది, నవీన్ యాదవ్ గారు గెలవకపోతే ఆత్మ బలిదానం చేసుకుంటానని చెప్పిన ఒకే ఒక్క మహిళని. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అంటే ప్రాణం. కాంగ్రెస్ కోసం ప్రాణాలు అర్పించిన ఎంతో మంది నాయకుల్ని ఆదర్శంగా తీసుకొని కాంగ్రెస్ పార్టీలో ఏ పదవులు ఆశించకుండా నిస్వార్థంగా పనిచేస్తున్న మీ శ్రీలక్ష్మిరెడ్డి చెప్పేది ఒకటే, జూబ్లీ హిల్స్ ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, 1983 నుంచి ఈ రోజు వరకు కూడా ఏ ఒక్కరిని కూడా కాంగ్రెస్ పార్టీలో ఏ పదవులు ఆశించకుండా నిస్వార్థంగా కాంగ్రెస్ పార్టీకి సేవలు అందిస్తున్న ఒకే ఒక్క మహిళని నేను ఆత్మవిశ్వాసంతో 4 రోజుల క్రితం చెప్పాను, నవీన్ యాదవ్ గారు గెలవకపోతే ఆత్మ బలిదానం చేసుకుంటారని. ఇంత ధైర్యంగా ఇంత ఇదిగా చెప్పాను అంటే అందరి దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళ సమస్యలన్నీ తీర్చే వ్యక్తి నవీన్ యాదవ్ గారి నమ్మకం కలగబట్టే. కాబట్టి మీరందరూ కూడా నవీన్ యాదవ్ గారు ఇచ్చిన హామీలన్నీ తప్పకుండా నెరవేరుస్తారని, నెరవేర్చకపోతే నా ఫోన్ నెంబర్ని కాంటాక్ట్ చేయాలని 9849161302 నా నెంబర్కి ఎవరైతే కాంటాక్ట్ చేసి నవీన్ యాదవ్ గారు ఇచ్చిన హామీలు నిలబెట్టలేదు అంటే ఆయన ఇచ్చిన హామీలు నిలబెట్టే ధైర్యం దమ్ము ఉన్న ఒకే ఒక్క మహిళని. జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్. ఇందాక శ్రీలక్ష్మి గారు చెప్పినట్టుగా
జై రేవంత్ రెడ్డి, జై నవీన్ యాదవ్,
జై కాంగ్రెస్, జై రేవంత్ రెడ్డి గారు, జై సీఎం గారు. మంచి పనులు చేస్తున్నారండి. ఇంకా ఇంకా.